హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుందామంటే ఒక బ్రోకరేజ్ సెబీ రిజిస్టర్డా కాదా ఎలా తెలుసుకోవాలనే చూద్దాం. ఇది ఎందుకు తెలుసుకోవాలి అంటే ఇప్పుడున్న డిజిటల్ వరల్డ్లో ప్రతి ఒక్క అప్లికేషన్ అనేది ఏంటంటే జనాలు తెలుసుకోకుండా దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. అది ఒకవేళ SEBI Registered కాదు అంటే అది ఫేక్ అని అర్థం. సో ఏదైనా బ్రోకరేజ్ SEBI Registered అయితేనే మనం దాంట్లో ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్ అనమాట. సో అది ఎలా తెలుసుకోవాలి అనేది మనం ఈరోజు చూద్దాము. ఇది nse.com ఈ వెబ్సైట్కి వచ్చి ఇక్కడ మీరు ఇన్వెస్ట్ అనే ఈ ఆప్షన్ మీద హోవర్ చేసి సోర్సెస్ అండ్ టూల్స్, ఇక్కడ మీరు లొకేట్ your stock broker అని వచ్చింది, దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ నో your stock broker, దీన్ని క్లిక్ చేయండి. ఈ పాపప్ ఏంటంటే నెక్స్ట్ పేజ్కి నేను రీడైరెక్ట్ అవుతానని చెప్తుంది. ఓకే అని కొట్టండి. ఇప్పుడు మనం ఇంకో పేజ్కి రీడైరెక్ట్ అయ్యాము. ఇక్కడ మీరు దేని గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు అనేది అనమాట. సో నేను ఇక్కడ జెరోధా అని టైప్ చేస్తున్నాను. అంటే జెరోధా అనే ఈ బ్రోకరేజ్ వాళ్ళు ఉన్నారా, SEBI రిజిస్టర్డా కాదా అని తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఈ క్యాప్చా ఎంటర్ చేసేసాను. ఇప్పుడు నేను సబ్మిట్ అని వత్తగానే నాకు ఎంటైర్ డీటెయిల్స్ ఈ బ్రోకరేజ్ గురించి వస్తుందన్నమాట. ఇట్లా వస్తుంది అంటేనే దాని అర్థం ఏంటంటే జెరోధా వాళ్ళు SEBI Registered అని, వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్, ఎప్పుడు రిజిస్టర్ అయ్యారు, ఏ మార్కెట్, ఏ సెగ్మెంట్స్లో వాళ్ళు ఉన్నారు లేరు, entire each and every information ఉంటుంది అనమాట దాని గురించి. మనకి జెరోధా గురించి SEBI Registered కాబట్టి మొత్తం దాని గురించి లైక్ ఏవేవి సోషల్ మీడియా హ్యాండ్లర్స్ ఇవన్నీ, సో వాళ్ళ లింక్డ్ఇన్ ఏంటి, వాళ్ళ టెలిగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ఛానల్స్ ఏంటి, సో ఎవ్రీథింగ్ సోషల్ మీడియా దాని గురించి, కంపెనీ ఎక్కడుంది, మేనేజింగ్ డైరెక్టర్స్ ఎవరు, వాటి మీద ఎన్ని కంప్లైంట్స్ రైజ్ అయ్యాయి ఇంతవరకు, ఈ ఇయర్లో ఎన్ని, ఈ ఇయర్లో ఎన్ని అన్నది ఇట్లా కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇంకా A to Z me brokerage గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో, ఏవే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ ట్యాబ్లో ఓపెన్ అయిపోద్ది. ఓకే, సో ఒకవేళ వాళ్ళు రిజిస్టర్ అయితే నిజంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది అనమాట. సో ఇది SEBI Registered కదా, ఇది మనం జెరోధాకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. నేను మళ్ళీ జెరోధా వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను, zerodha.com. ఇక్కడికి వెళ్ళి మీరు బాటమ్కి వెళ్ళారనుకోండి, సో నేను ఈ సెబీ రిజిస్టర్డ్తో సెర్చ్ చేస్తాను ఇక్కడ. సో ఇది చూడండి, ఇది అది మ్యాచ్ అయింది. సో వీళ్ళు సెబీతో రిజిస్టర్ అయ్యారు అని అర్థం. ఓకే, సో ఈ విధంగా మీరు వెరిఫై చేసుకోవాలి ఒక బ్రోకరేజ్ నిజంగానే ఉందా లేదా, వాళ్ళు సెబీ రిజిస్టర్డా కాదని. ఒకవేళ వాళ్ళు రిజిస్టర్ కాదు అంటే అసలు ఇక్కడ మీకు ఈ డ్రాప్ డౌన్లోనే వాళ్ళ పేరు రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి పిచ్ నేమ్ ఇచ్చేస్తాను, ఫైనాన్స్ యాప్ ఇలా ఇచ్చాను అనుకోండి, రావట్లేదు చూడండి. సో ఏదో ఒకటి ఇట్లా ఇచ్చినప్పుడు ఇది రావట్లేదు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు SEBI Registered కాదు అని అర్థం. సో ఈ విధంగా మనం ఒక కంపెనీ, ఒక బ్రోకరేజ్ అనేది సెబీ రిజిస్టర్డా కాదా తెలుసుకొని అది SEBI రిజిస్టర్ అయితేనే దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది కరెక్ట్ అనమాట. హోప్ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thanks.